హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Prathibha Nanna Kutti. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను అమ్మ వాళ్ళ ఊరికైతే బయలుదేరుతూ ఉన్నామండి. సో ఇప్పుడైతే ఈవినింగ్ అయితే అవుతుందన్నమాట. చూస్తున్నారా ఎంత అద్భుతంగా ఉంది కదా సన్సెట్ అయితే. సో ఈవినింగ్ 6 అబోవ్ అవుతూ ఉందండి. పండక్కైతే ఊరికి వెళ్తూ ఉన్నామన్నమాట. సో ఇక్కడైతే నేను హస్బెండ్ ఇద్దరేనండి. పిల్లలు ముందుగా వెళ్ళిపోయారు కదా, హాలిడేస్కి అయితే పిల్లలు వెళ్ళారు. సో యాక్చువల్గా ఊరికి వెళ్ళే ప్లాన్ ఉండింది లేదు, ఇంకా పిల్లలు అక్కడే ఉన్నారు, ఇంకా వెళ్దామనేసి వెళ్తూ ఉన్నామన్నమాట. సో ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది. ఆఫీస్ ఇంకా వచ్చాక మేమైతే బయలుదేరామన్నమాట. ఇప్పుడు చూసారా ఎంత అద్భుతంగా ఉందో, రోడ్లో అలా వెళ్తూ ఉంటే, చెట్ల మధ్యలో అలా సన్సెట్ కనిపిస్తూ ఉంటే చూసేదానికి చాలా బాగుండిందండి. అలా చూస్తూ ఉంటే ఇంకా చూడాలి అనిపిస్తుంది. సూర్యుడిని చూడ్డానికి కాదు కదా, లేదంటే మార్నింగ్ చూడాలి, లేదంటే ఈవినింగ్ టైంలో చూసేదానికి చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ప్రకృతి ఎంత అద్భుతంగా మనకి ప్రసాదించిందంటే, సో ఇక్కడ చూస్తున్నారా ఎంత అద్భుతంగా సన్సెట్ అవుతూ ఉందంటే, అలా ఎర్రగా బగబగా మండే సూర్యుడిని చూడలేకపోయినా ఇలా సాయంకాలం వేళ కానీ మార్నింగ్ టైం కానీ అలా చూస్తూ ఉంటే ఇక కాసేపు చూస్తూ ఉందామా అనిపిస్తుంది అనమాట. సో అలా అనేసి నాలాగా మీకు ఎంతమందికి ఇష్టమండి? సో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఇలా చూస్తూ ఉంటే చూస్తూనే ఉందామా అనిపిస్తూ ఉంటుంది. సో ఇంక వెళ్తూ వెళ్తూ నాకు ఎందుకో కాఫీ తాగాలనిపించిందండి. సో ఒక దగ్గర ఆగితే అక్కడ మద్దూరు వడ అని కనిపించిందండి. ఇదైతే చాలా బాగుంది. సో దానికి నంజుకోవడానికి చట్నీ కూడా ఇచ్చారు. చట్నీ కొద్దిగా నీళ్ళుగా ఉండింది కాబట్టి అంత ఫ్లేవర్గా అనిపించలేదన్నమాట. అదొక్కటే బాగుండింది. అలాగే కాఫీ. సో దీంట్లో ఎలా తాగాలో అసలు పట్టుకుంటూనే కాలిపోతుంది. ఆ గాజు గ్లాస్లో ఇచ్చారు, పట్టుకోవడానికి గ్రిప్ ఏమీ లేదనమాట. అలాగే పట్టుకొని తాగాలి. అది పట్టుకుంటుంటే కాలిపోతుంది. నాకు వల్ల కాలేదు. చల్లగా అయిపోయిన తర్వాత ఇంకా కాఫీ అయితే తాగేసి వెళ్ళానమాట. సో అది నా పరిస్థితి అక్కడ, కాఫీ పరిస్థితి అస్సలు పట్టుకోలేకపోతున్నాను. ఏమోనండి ఈ మధ్యలో వేడి పట్టుకోలేకపోతున్నాను. కాస్త వేడి ఉన్నా కూడాను పట్టుకోలేకపోతున్నాము. సో ఇంకా ఫస్ట్ ఒకటి తీసుకున్నాము. ఫస్ట్ టేస్ట్ బాగుంటే ఇంకొకటి తీసుకుందామని. సో టేస్ట్ చాలా బాగుండిందండి అక్కడ.
సరే అనేసి ఇంకొకటి అయితే హస్బెండ్ తీసుకున్నారనమాట. సో ఈ వ్లాగ్ 3 డేస్దండి ఇది. సో పండగ రోజు నీక, పండగ ముందు రోజు నీక, పండగ అయిపోయిన నెక్స్ట్ రోజు వరకు, పాడ్యమి రోజు వరకు ఉంటుంది. సో అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. సో పండగ రోజు అనమాట ఇది. సో అమ్మ అయితే అక్కడ పూజ చేస్తూ ఉంది. ఇక్కడ రైస్ అయింది, ఒబ్బట్టికైతే బ్యాళ్ళు కూడా ఉడకపెట్టి పెట్టేసింది. పనులు అవుతూ ఉన్నాయన్నమాట. ఉగాది పచ్చడి ఒక పక్క రెడీ అవుతూ ఉంది. సో అలాగే అందరూ పిల్లలు అందరూ ఇంకా స్నానాలు చేసేసి ఇంకా రెడీ అయిపోయి ఇక్కడ జ్యోతులు అయితే వస్తూ ఉన్నాయండి, చౌడమ్మ జ్యోతులు. సో యాక్చువల్గా శ్రీరాముల నవమికి చేస్తారనమాట. సో ఉగాది పండగ రోజే చేసేస్తూ ఉన్నారు. మన రీసెంట్గా చౌడేశ్వరి ప్రతిష్టాపన అయితే ఊర్లో జరిగిందండి. సో అందుకోసం అయితే 48 days or 51 days నిష్ఠతో ఉన్నారనమాట ఊర్లో అందరూ. ఇంకా ఉగాది పాడ్యమి జరుగుతుంది కదండి. ఇంకా పాడ్యమి రోజు మా అందరూ ఉండలేరు, సగం మంది తెచ్చుకొని చేసేసుకుంటారు. ఊర్లో అంత నిష్ఠగా ఉన్నారు కాబట్టి ముందు రోజే చేసేస్తున్నారు, ఈ పండుగ రోజే ఉగాది రోజే చేసేస్తున్నారు అని అమ్మ చెప్పిందండి. సో ఉగాది పండగ రోజే జ్యోతులు కూడా తీసుకొని వచ్చారు. అక్కడ కూడా గుడి దగ్గర కూడా చాలా బాగా జరుగుతుంది. ఇంకా ఇంటి దగ్గర అంతా ఆపుతూ ఇలా కాళ్ళకి బొట్లు పెట్టేసి పూజ కూడా చేస్తామండి. ఇది చాలా ఏళ్ళుగా వస్తూ ఉందన్నమాట ఈ ఆచారం అనేది. సో కాళ్ళకు పసుపు కుంకుమ పెట్టేసి జ్యోతులు ఎత్తుకొని ఉంటారనమాట. సో జ్యోతులకైతే సాంబ్రాణి కడ్లు వెలిగేసి ఇలా కాళ్ళకు నమస్కారం చేసేసుకొని వెళ్తామన్నమాట. సో చాలా బాగా జరుగుతుందండి శ్రీరాముల నవమి రోజు. ఇప్పుడు ఉగాది రోజే చేసేస్తూ ఉన్నారు. సో ఉగాది పండగ నెక్స్ట్ డే అండి ఇది. సో ఇక్కడైతే అర్లీ మార్నింగే లేసేసి మేము పక్కూర్లో అనమాట, ముదిరెడ్డిపల్లి, మాదైతే పెదరెడ్డిపల్లి అండి ఊరు. సో పక్కూరు అనమాట ముదిరెడ్డిపల్లి అనేసి. ఆ ఊరిలోకి అయితే జ్యోతులు అయితే జరుగుతాయండి. చౌడమ్మ జ్యోతులు చాలా బాగా జరుగుతాయన్నమాట అక్కడ. సో అర్లీ మార్నింగే లేసేసి అందరూ స్నానాలు ముగించేసుకొని నేను ఇక్కడైతే రెడీ అయిపోతున్నాను. సో గమనించారా మీరు ఒకటి? సో నేను వేసుకొని వచ్చిండే డ్రెస్ మరీ వేసుకున్నాను. ఏమైందంటే మేము పండగ రోజు ఈవినింగ్ వచ్చేద్దాము, ఉగాది రోజు ఈవినింగ్ వచ్చేద్దాము అనుకొని ప్లాన్తో సింగిల్ పేర్ డ్రెస్సెస్ ఎత్తుకొని పోయాను అనమాట. సింగిల్ పేర్ డ్రెస్ అయితే ఎత్తుకొని వెళ్ళిపోయాను. సో చాలా ఏళ్ళు అయిపోయింది కదా చౌడమ్మ జ్యోతులు చూసేసి, ఆ నెక్స్ట్ డేనే పడిందనమాట. సో అక్కడ మంగళవారము శుక్రవారం ఏదో సంథింగ్ చేస్తారండి. సో చేసేసరికి అమ్మ నెక్స్ట్ డేనే ఉందమ్మ అక్కడ జ్యోతులు. అందుకోసం అయితే ఉండు, చాలా ఏళ్ళు అయిపోయింది కదా చూసేసి, చూసుకొని ఆ మార్నింగే వెళ్ళిపోదురు, నాన్ వెజ్ చేస్తాం తినేసి వెళ్దురు అనేసరికి, సో ఓకే కదా, నేను కూడా చాలా రోజులు అయ్యింది అనేసి ఆ డే నేను ఈ నైట్‌లో మిషన్‌కేసేసి, ఆరేసి, మళ్ళీ అవే తీసుకొని ఏసుకున్నాననమాట. ఆరిన తర్వాత మార్నింగ్ అయితే తీసుకొని ఏసుకున్నాననమాట. ఈ ఎండాకాలం కాబట్టి తొందరగానే ఆరిపోయాయండి బట్టలు. సో, ఇంగ ఇక్కడ జ్యోతులకు వెళ్ళడానికైతే మేము రెడీ అయిపోతూ ఉన్నాము. ఆల్మోస్ట్ అందరూ రెడీ అయిపోయినాను. నేను ఒక్కదాన్ని మాత్రమే ఉన్నాననమాట. సో, పిల్లలతో హడావిడిగా ఉంటది. సో, నేను చిన్న చిన్న క్లిప్‌లు యాడ్ చేశానండి. సో, ఏమంటే ఇక్కడ ముగ్గురు పిల్లలయ్యేసరికి అస్సలు ఏమీ షూట్ చేసేకి కాలేదండి ఇక్కడ. పిల్లలు హడావిడితో, పిల్లలు అరవడం అలా మర్చిపోయాననమాట. ఆ ఎంజాయ్‌మెంట్‌లో పడేసి పిల్లలతో ఆటలాడుకోనికి పడేసి ఇక్కడ వీడియో షూట్ చేయడం మర్చిపోయాము. సో, ఇంగైతే నేను రెడీ అయిపోతున్నాను ఇక్కడ జ్యోతులకు వెళ్ళడానికి. చాలా బాగా జరుగుతుందండి. సో, వదిన కూడాను పండక్కి ఊరికి వెళ్ళిందనమాట. సో, ఎర్లీ మార్నింగ్ లేచేసి ఇలా అయితే సింపుల్‌గా రెడీ అయిపోయి ఇప్పుడైతే వెళ్తూ ఉన్నామండి మేము. సో, ఇక్కడ జాతరల్లో చూసేదానికి లైటు అందాలు ఎంత బావుంటుంది గదా! ఈ నైట్ టైంలో ఆ లైటింగ్‌కి అలా వెళ్తూ ఉంటే అలా పండగ వాతావరణం వైబ్సు అలా మొఖానికి పడుతూ ఉంటే ఎంత మంచి ఫీలింగొచ్చిద్ది గదా! ఆ లైటింగ్స్‌తో దేవుడు బొమ్మలు చేయడం అలా చాలా బావుంటుందండి. లైటింగ్స్‌తోనే. ఇక్కడ చోడమ్మ మెరూనయితే వెళ్తూ ఉందండి. సో, ఇప్పుడైతే ఇక్కడ జ్యోతులు అన్నీ ఉంటాయన్నమాట. వస్తూ ఉంటది. కానీ మేమిప్పుడు గుడి దగ్గరికి వెళ్తూ ఉన్నామండి. గుడి కూడాను చాలా ఇయర్స్ అయిపోయింది నేను దర్శనం చేసుకొని. సో, ఇక్కడ అమ్మవారి టెంపుల్ అండి ఇది. చౌడమ్మ దేవి టెంపుల్ అనమాట. ఇక్కడ అమ్మవారు రతి పోసారు. సో, ఇక్కడ నిమ్మకాయలు కూడా అంతా పెడతారనమాట. జ్యోతులంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి మరీ పూజ చేసి ఈ రథంని చడుపుతారండి. సో, ఈ నిమ్మకాయలు కూడాను తీసుకుంటారు అని అమ్మ చెప్పినిందనమాట. సో, అమ్మవారైతే అమ్మవాళ్ళు ఇక్కడ ముదిరెడ్డిపల్లిలో చాలా ఇయర్స్ అయితే ఉన్నారండి. అప్పుడు ఈ అమ్మవారితో అమ్మకి చాలా స్వీట్ మెమోరీస్ అయితే ఉన్నాయంట. అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది. అమ్మ చాలా పవర్‌ఫుల్లు. ఏం కోరుకుంటే అవన్నీ జరుగుతాయి అని ఎప్పుడూ చెప్తూ ఉంటదనమాట అమ్మ. సో, ఇక్కడ చూడండి.
సో చోడమ్మ దర్శనం చేసేసుకున్నామండి. అమ్మవారి దర్శనం చేయించేసుకొని అలాగే వచ్చేటప్పుడు జ్యోతులు చూసుకొని అలాగే కోడి కొన ఇయర్లీ ఇయర్లీ అన్న అయితే అక్కడికి వెళ్ళి కోడి కోయించుకొని వస్తాడండి, నాటి కోడి. సో అక్కడ కోడి కోయించుకొని వచ్చేసి సో ఇక్కడైతే మసాలా అయితే ప్రిపేర్ చేసిస్తున్నాం అనమాట. ఇక్కడ మటన్ కూడా తీసుకొని వచ్చాడు అన్న అయితే. సో ఇక్కడైతే మసాలా అయితే రెండిటికి ప్రిపేర్ చేస్తున్నాము. సో హస్బెండ్ అయితే మటన్ తినరనమాట. సో వాళ్ళకైతే కోడి, చికెన్ అనమాట, మాకైతే మటను. సో అలా అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నామండి. ఎంత హడావిడిగా చేసేస్తూ ఉన్నామంటే ఇంకా తినేసి మేము బయలుదేరాలన్నమాట. 10 o'clockకి ఆఫీస్ టైం అయిపోతుంది. నిదానంగా చేసుకొని నిదానంగా తిని వద్దాంలే అనేసి ఆఫీస్ ఉంది నెక్స్ట్ డే. సో మేము 10 o'clock అంతా ఇంట్లో ఉండాలి. సో 10 o'clock office. So ఆఫీస్లో ఉండాలి హస్బెండ్. సో ఇక్కడైతే అన్న కూడాను నాటికోడి క్లీన్ చేసుకొని ఇక్కడ కాలడానికైతే పైన తీసుకొని వచ్చారండి. సో ముందైతే ఆ నాన్న ఈ పని చేసేవారు. సో తలకాయే కానీ నాటి కోడే కానీ ఎక్కడ బయటకు తీసుకొని వెళ్ళరండి. ఆ నాన్ననే క్లీన్ చేసేసి కటింగ్ చేసేవాళ్ళు అనమాట. సో నాన్న వెళ్ళిన తర్వాత అన్న ఈ డ్యూటీ అయితే తీసుకున్నారు. సో ఇక్కడైతే కోడి కాలుస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడైతే కోడి కాలుస్తూ అన్నకు తెలియదు అనమాట. నేను కెమెరా పెట్టిండేది అయితే అన్నకు తెలియదు. సో ఇక్కడ అమ్మ కొద్దిగా పాత్రలు ఉంటే కడిగేస్తూ ఉంటుంది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మనం ఏం పని చేయము. సో ఉడత సహాయం అంటారు కదా, అలా అంతే. మసాలా కొద్దిగా అలా గ్రైండ్ చేసి ఇచ్చేసాను. సో ఇంకేమీ చేయలేదండి ఇక్కడ నేను చెప్పుకోవడానికి. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అంతే కదా, ఉడత సహాయం లాగా అలా అలా చేస్తూ ఉండడమే. సో ఇంకంతా అమ్మే చేసేసుకుంటుంది అనమాట. సో ఇంకైతే తినేసి హడావిడిగా బయలుదేరాము. ఆ రోజు డే అయితే ఎంత ఫాస్ట్గా మూవ్ అయిందంటే, సో ఇంకా గంట సేపు ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. బట్ ఆఫీస్ ఉండేసరికి వచ్చేసాను. హస్బెండ్ అయితే ఉండు అన్నారనమాట. సో ఎలాగో నేను మరీ బయలుదేరడమే కదా, ఎలాగో నీతో పాటు వచ్చేస్తానులే అనేసి వచ్చేసానండి. సో ఇక్కడైతే అన్న అయితే కోడి అయితే కాలుస్తూ ఉన్నారనమాట. సో ఇంకా మేము తినేసి ఇంకొద్దిగా అమ్మ నా నైట్ కూడా మాకు బాక్స్కి వేసి ఇచ్చిందనమాట. సో ఇంకా బాక్సులు తీసేసుకొని ఇంకా బయలుదేరేసామండి. 10 o'clock అంతా రీచ్ అయిపోవాలి. సో ఇంకా ఇంకొకటి 7:30కే తినేసామన్నమాట. తినేసి బాక్స్ వేసేసుకొని ఇంకా బయలుదేరేసాము. బయలుదేరేసరికి 8 o'clock అయిపోయింది. సో ఇంకైతే మేము దేవనల్లికి అయితే రిటర్న్ వచ్చేస్తూ ఉన్నామన్నమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందైతే ఉంటాను. అంతవరకు బాయ్ బాయ్.